నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel.
ఈడ కాడి కట్టడానికి డబ్బులా?
డబ్బులు యాభై ఇస్తారు.
ఇప్పుడే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని
యాభై ఇస్తారు. గుంటికలు కాడమన్లు అన్నీ నీవే.
అన్ని మనమే, ఏటివి లేవు, వస్తే ఎద్దులు పట్టుకొస్తారు ఇట్లా.
లైక్ అండ్ షేర్ చేయండి.
ఎన్ని సంవత్సరాలు నుండి చేయబట్టి?
ఓ పది సంవత్సరాలే.
అంత ముందుకు
అంతకుముందు కూలి లేదు, అంతకుముందు చేను ఇత్తుకుంటుంటే ఇత్తుకుంటాము.
ఇప్పుడు సేను ఎత్తేది లేదు ఇంకా.
ఇప్పుడు కూడా ఇస్తాము.
రెండు నాలుగే ఇంకా మళ్ళీ రావు.
అప్పుడు రావు ఎద్దులు, వస్తే ఏడో కొద్దిగా ఇడ్చుకుంటాము. ఏదో ఒక ఐదు కాన్లు ఆరు కాన్లు వస్తాయి.
ఆహా,
ఆరు ఎద్దులు కాటి దాటితే రావు ఇంకా.
అవులే, ఆడదల కాడ దాటితే రావు, తక్కువ కదా సంత.
వేసుకున్నాక రావు.
ఏదో నాలుగు ఐదు. ఎవరు సార్?
నాది డోన్. పత్తికొండల ప్రత్యేకత ఏమంటే ఎద్దలకి వచ్చిన ప్రతి కాడిని ఎద్దల్ని కట్టి చూస్తారు ఇక్కడ.
చేనులో కడితేనే ఇచ్చేది, లేకుంటే యాయిరు.
కొంతమంది తెలిసిన వాళ్ళు పోతుంటారు, మామూలుగా అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
ఇంకా అవి సహజంలే, ఇంకా మామూలేదు. ఇంకా ఎంత చూన్నీకి వచ్చిన చూడు ఎద్దలు, చూన్నీకి ఎంతమంది వచ్చిన చూడు. మహేష్ అదేమైతుంది?
PeruguNarasimhudu channel వాళ్ళు.
కొట్టిన తర్వాత ఖచ్చితంగా కాడి కడతారు చూడు. ఈడ అవి కూడా వస్తున్నాయి కదా నల్లవి, పెద్దగా వస్తున్నావా?
గుడ్డ పక్కది.
ఇవి ఏం రేటు కొన్నారన్న అవి?
ఇవి ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదా? అవి
అవేమో తెలియదు.
ఒకటి యాభై కొన్నాము.
ఎంత కొన్నారు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఏ ఊరు?
మాది బొక్క దగ్గర బొటూరు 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 మోక దగ్గర, మోక బళ్ళారి జిల్లా.
జిల్లా యాది? బళ్ళారి జిల్లా. మరి ఇప్పుడు కొన్ని దానిని అట్లా చూస్తారు కదా ప్రతి ఎద్దులు కొన్నాక.
ఎన్ని బండ్లు ఉన్నాయన్నా? అన్ని కండ బండ్లా? రెండు అంతేనా? గెలమల్లి ఇచ్చినావు కదా అన్న, బాగోతున్నాయా? గెలమల్లి ఇచ్చినావు కదా, బాగోతున్నాయా? ఈ పత్తి కొండకుండే ప్రత్యేకత ఇదే. గెలము ప్రతి ఒక్క ఎద్దుని గెలం కట్టి చూస్తారన్నమాట. కొన్ని తర్వాత కొన్ని తర్వాతనా కొనకుందిగా
తర్వాత
పోకపోతే
ఒకటి వాళ్ళకి
కాకపోతే వద్దు మనకి.
ఏమన్నా సంస్కారం ఎంత ఇచ్చింటారు?
ఏ సంస్కారం
ఇస్తావు నూరు పది రూపాయలు యాభై.
ఐదు నూరులు అంతే.
నూరు
నూర యాభై పక్కరా, నూర యాభై ఇచ్చేది.
మనకు అవి సరిగ్గా పోయనుకో పట్టుకుంటాము, లేకపోతే పెట్టుకోవచ్చు.
లేకపోతే లే ఇడిచి పెట్టుకోవచ్చు కదా.
పెట్టి మరి అంత దుడ్లు పెట్టింటాము లక్షన్నర
మా డోన్ సంతలు అయితే ఇట్లాంటివి లేవులే. మా డోన్ సంతలు ఇట్లా కట్టేది లేదు.
రేటు మాట్లాడి పట్టుకెళ్ళాను.
ఆ రేటు మాట్లాడి పట్టుకుని పోవడమే.
పత్తికొండ ఒక్కటే ఇట్లా.
అది పోని పోకపోని మా డోన్ సంత లేదు ఇది.
అయిపోయా. ఇటు ఉతాడలే కట్టేది,
ఒకడు అదృష్టం మాట పైన
పత్తి కొండలో ఒకటే కదా. అవు.
ఇటు ఉతాడే కట్టేది, ఇంకా లేదు కట్టేది లేదు.
ఎంత కమ్మినారన్న ఇవి? తొంభై ఐదుకి. గెలం పోతే తీసుకుపోతారు కదా
గెలం పోతే తీసుకుపోయేది, లేకపోతే వెనక్కి రివర్స్.
వెనక్కి. ఈ ప్రత్యేకత బాగుంది ఇక్కడ. ఎక్కెక్క ముందుకు ఎత్తుకొని పోతున్నాయి. ఎన్ని ఎంతసేపు తిరగాలి ఈడ
తిప్పితే అయిపోయా అంతే.
కదా? ఒక చుట్టూ పోతే కూడా కనపడుతుంది కథ.
పోయేది అయితే అయితే చాలు
ఇంకా ఇంకా అయిపోయిందంటే అట్లా కట్టేసుకొని ఇంకా డబ్బులు ఇచ్చేసి పట్టుకుపోయేది కదా.
పోయేది.
కాడి బాబైనాయంటే
కాడు బాగా పోయినాయంటే
ఏమే వర్రిక్కినట్ల బాగా స్వల్పంగా నీ.
బాగా. పోతేనే ఫస్ట్ మాట్లాడుకుందాం అట్లా.
నిదానంగా పోతున్నాయి ఇవి. ఈ భలే హుషారు వస్తున్నాయి బో తొంభై వేలు అంటే. జిర్రలు చూడడానికి బక్కగా ఉన్నాయి. ఇంకో మంచిని ఎక్కించుకో, ఇంకో మంచిని ఎక్కించుకో.
పనులు ఉన్నాయా? రెండు కలిపినాయి. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
లక్ష ఇరవై.
అక్షరాల వన్ లాక్ ట్వంటీ థౌసండ్ మరి లక్ష ఇరవై వేలకు కొనుగోలు చేయడం జరిగింది కదా. ప్రస్తుతం మీరు సేదానికి తీసుకున్నారా, ఒకవేళ రైతులు తీసుకున్నారా?
చేద్దానికి చేద్దానికి
ఇచ్చేదే లేదు, ఇంకా వ్యవసాయానికే తీసుకున్నారు. ఫస్ట్ బేరం ఎంత చెప్పారు మీకు వాళ్ళు?
లక్ష నలభై ఐదు.
నలభై చెప్పితే బేరం కొట్టుకొని ఇరవై కొన్నారు. ఇరవైగా ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ చూసిరా మరి ఎట్లున్నాయి అంటున్నా ఎద్దులు కానీ రేట్లు కానీ?
ఇరవైకి. సొమ్ములు బట్టి రేటు.
సొమ్మును బట్టి రేట్లు పలుకుతున్నాయి అంటారు. అంటే ఎద్దులు బాగా కలిసినాయి అంటారా?
ఎద్దులు బాగా కలిసి బాగా కలిసి.
ఎద్దులు బాగా కలిసినాయి అంటారు. రైట్. ప్రస్తుతానికి కాడికి కనిపిస్తున్నటువంటి రేటు వచ్చేసి అక్షరాల వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఈ రేట్ కూడా మీకు ఏదైతే అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.
కాడికి కానివ్వండి, కాడి విపరీతంగా కనిపించాయి. ప్రస్తుతానికి మార్కెట్లో కాడితే అమ్ముడు పోయాట. ప్రస్తుతానికి ఇది కొన్న ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు వివరాలకు వెళితే అన్న నమస్తే. ప్రస్తుతానికి బేరం జరిగిపోయిందా ఉందా కాడి? ఎందుకు చేసినారు? అక్షరాల వన్ లాక్ టూ థౌసండ్ మరి ఒక లక్ష రెండు వేలకు ప్రస్తుతానికి బేరం అయితే అయిపోయిందట.
అదే మధ్య చూడు కొన్ని అవునా
ఏ ఊరు?
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
చిగిలేనా?
సిగిలి.
చిగిలి
చికిలి వాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. కాడి కొనేసిండారా?
కొనేసినా ఉన్నా అన్న.
ఫస్ట్ బేరం ఎంత చెప్పిండారు వాళ్ళు మీకు?
లక్ష పదహైదు చెప్పినారన్నా.
ఒకటి పదహైదు కొని అంటే లక్ష రెండు వేలకు కొన్నారు మీరు.
లక్ష రెండు
రైట్. మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికేనా?
వస్తే ఇస్తారా?
వ్యాపారం అయితే కాదు కదా.
వ్యాపారం అయితే కాదన్నా.
ఇప్పుడు ఏం రేటు పెట్టుకున్నారు పెద్ద ఎద్దులని? తొంభై ఐదు. ఇప్పుడు కాడి బాగా అంటే తీసుకెళ్తారు, లేకుంటే లేదు. ఏ ఊరు? కర్నూలు జిల్లానా? అనంతపురం జిల్లా. మండలం పెద్ద ఒడుగురేనా? సరే సరే, తోలండి తోలండి చూద్దాం.
కాదు, కుడి పక్క మేడ పట్టుకోండి, ఈ ఎడం పక్క బాగా నాకు ఊపుతుంది తలకాయ. తలకాయ ఊపుకోకుండా
అంటే ఏది బాగోతుంది పెద్ద దాంట్లో? ఏది బాగోతుంది?
ఘనా ఛానలా మీదనా?
లేదు PeruguNagaraju channel.
ఏ ఊరు పెద్దనా?
మా పెద్దడూరు మండలం,
కర్నూలు జి- ఆ, అనంతపురం.
అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా. ఎంత కొన్నావు ఎద్దులు?
తొంభై ఐదు.
ఆ?
తొంభై ఐదు.
తొంభై ఐదు. మరి ఎలా ఎలా పోతున్నాయి నీకు ఈ సేద్యం? బాగానే పోతున్నాయా? చూడు ఒకసారి.
బాగుతున్నాయి.
ఆ? వీడియోనే తీస్తున్నాలే. బాగుతున్నాయా?
బాగుతున్నాయి.
నచ్చినాయను? ఇంకా డబ్బులు కట్టేసి పంపించేదే. సేద్యానికేనా?
సేద్యానికి.
ఆ, ఏం చెప్పినారు ఫస్ట్ వాళ్ళు నీకు రేటు? లక్ష ఉమ్. లాస్ట్ తొంభై ఐదు కొన్నావు. మరి ఎట్లా ఉంది ఈరోజు సంత? బాగానే ఉందా మార్కెట్? ఆ, ఎద్దులు బాగా కలిసినాయా?
బాగానే కలిసినాయి.
ఆ.
అట్లా ఆలోచన ఏముంది?
ఇది రైతుదేనా మార్కెట్ ఇది? అవునా, రైతుదే మార్కెట్ ఉన్నదేనా?
రైతుదే నా.
అట్టగా
కాడికాయ యాభై రూపాయలకి ఇస్తాడట.
ఒక పట్టిగా తగ్గ లేదు, ఇట్లా అవుతారు, ఇట్లా అవుతారు.
చేద్దాం పిల్లలా కొడుక్కి చేద్దానికి పోతానేనా మామూలుగా?